చాట్ జీపీటీని తలదన్ని ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల డౌన్లోడ్ సాధించిన చైనా ఏఐ చాట్బాట్ డీప్ సీక్ దక్షిణ కొరియాలో ఎదురు దెబ్బ తగిలింది. భద్రతా కారణాల రీత్యా Apple app store, Google play స్టోర్ల నుంచి డీప్ సీక్ను అక్కడ తొలగించారు. డీప్ సీక్తో వ్యక్తిగత సమాచార గోప్యతకు భంగం కలుగుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరి డీప్ సీక్తో వినియోగదారులకు ఏ మేరకు ముప్పు పొంచి ఉంది? ఈ కథనంలో చూద్దాం.
కృత్రిమ మేధ రంగంలో సంచలనం సృష్టించిన చైనాకు చెందిన డీప్ సీక్ ఏఐ చాట్బాట్ ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల డౌన్లోడ్లను సాధించింది. ఈ క్రమంలోనే వ్యక్తిగత సమాచార గోప్యత లేదనే కారణాలను చెబుతూ దక్షిణ కొరియా సహా పలు దేశాలు డీప్ సీక్ పై ఆంక్షలు విధించాయి. తాజాగా డీప్ సీక్ యాప్ ను Apple app store, Google play store నుంచి తొలగించినట్టు దక్షిణ కొరియా వ్యక్తిగత సమాచార రక్షణ కమిషన్ తెలిపింది. థర్డ్ పార్టీ డేటా బదిలీల గురించి డీప్ సీక్ కంపెనీకి పారదర్శకత లేదని, అధిక వ్యక్తిగత సమాచారాన్ని సేకరించే అవకాశం ఉందని పేర్కొంది. ఆన్లైన్లో సమాచారాన్ని అతిగా పంచుకోవడం వల్ల సైబర్ దాడులు జరిగే అవకాశం ఉందని, దీనిని డీప్ సీక్ చాట్ బాట్ మరింత క్లిష్టతరం చేస్తుందని పేర్కొంది. డీప్ సీక్ యాప్ ను తిరిగి ప్రారంభించే ముందు గోప్యత రక్షణలను బలోపేతం చేయడానికి తమతో కలిసి పనిచేయడానికి చైనా సంస్థ అంగీకరించిందని వెల్లడించింది. ఇప్పటికే డీప్ సీక్ ను మొబైల్ లేదా వ్యక్తిగత కంప్యూటర్లలో డౌన్లోడ్ చేసుకున్న వారిపై ఎలాంటి ప్రభావం ఉండదని వ్యక్తిగత సమాచార రక్షణ కమిషన్ స్పష్టం చేసింది. అయితే వినియోగదారులకు పలు సూచనలు జారీ చేసింది. యాప్ నకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వినియోగదారులు డీప్ సీక్ యాప్ ను తొలగించాలని లేదా వ్యక్తిగత సమాచారం అందులో నమోదు చేయకుండా ఉండాలని సూచించింది. వైస్యాప్ రిటైల్ ఇటీవల దక్షిణ కొరియాలో నిర్వహించిన ఓ సర్వేలో కీలక విషయం వెల్లడైంది. దక్షిణ కొరియాలో గత నెల చివరి నాటికి దాదాపు పన్నెండు లక్షల మంది స్మార్ట్ ఫోన్ వినియోగదారులు డీప్ సీక్ ను ఉపయోగించారని, చాట్ జీపీటీ తర్వాత రెండో అత్యంత ప్రజాదరణ పొందిన ఏఐ మోడల్గా ఇది అవతరించిందని తేలింది. డీప్ సీక్ ను ఉపయోగించడం వల్ల కలిగే నష్టాలు ఇప్పుడే స్పష్టంగా తెలియకపోవచ్చని జోసెఫ్ స్టెయిన్బర్గ్ అనే అంతర్జాతీయ సైబర్ సెక్యూరిటీ నిపుణులు తెలిపారు. భవిష్యత్తులో సమస్యలు రావచ్చనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఏ తరహా నష్టాలు అనేవి ఊహించడం కష్టమని పేర్కొన్నారు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చని స్టెయిన్బర్గ్ పేర్కొన్నారు. కమ్యూనిస్టు దేశమైన చైనాలో ఉత్పత్తి అవుతున్న ఏఐ కాబట్టి ప్రస్తుతం లేదా భవిష్యత్తులో ఈ యాప్ నుంచి సమాచారాన్ని అక్కడి ప్రభుత్వం సేకరించవచ్చని చెప్పారు. అది ప్రజలు ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉండొచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అమెరికా వంటి పాశ్చాత్య దేశాల్లోని టెక్ కంపెనీలు మరింత జవాబుదారీగా ఉంటాయని, మంచి నియంత్రణ కలిగి ఉంటాయని స్టెయిన్బర్గ్ పేర్కొన్నారు. ఆయా దేశాల ప్రభుత్వాల నుంచి స్వాతంత్ర్యాన్ని కలిగి ఉండటంతో ఆ టెక్ కంపెనీల యాప్లను నమ్మవచ్చని చెప్పారు. మరోవైపు చైనాలో ఆ పరిస్థితి ఉండదని, అక్కడి ప్రభుత్వం ఏదైనా డేటా కోరితే కంపెనీలు ఇవ్వాల్సిందేనని తెలిపారు. చైనా ఏఐ మోడల్ చాలా సున్నితమైన సమాచారాన్ని సేకరిస్తుందనే ఆందోళనల మధ్య దక్షిణ కొరియాలోని ప్రభుత్వ సంస్థలు, కంపెనీలు తమ నెట్వర్క్ల నుంచి డీప్ సీక్ ను బ్లాక్ చేశాయి. కంపెనీ పనుల కోసం ఉద్యోగులు ఆ యాప్ను ఉపయోగించకుండా నిషేధించాయి.
గత నెలలో అందుబాటులోకి వచ్చిన డీప్ సీక్ ఏఐ చాట్బాట్ సంచలనం సృష్టించింది. అమెరికా సంస్థలు బిలియన్ల డాలర్లు వెచ్చించి చాట్బాట్లను చేస్తుండగా కేవలం ఆరు మిలియన్ డాలర్ల ఖర్చుతో యాప్ను రూపొందించి ఆకట్టుకుంది. ఈ దెబ్బకు అమెరికా స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలు చవిచూశాయి.